రాహు గోచారం ఈ రాశులకు ప్రమోషన్లు, జీతాల పెరుగుదల, మీరు చేసే ప్రతి పని ప్రయోజనకరంగా ఉంటుంది. రాహువు స్థానం మూడు రాశుల జీవితాన్ని మెరుగుపరుస్తుంది. వారు వ్యక్తిగత డబ్బుతో వ్యవహరిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం నిర్దిష్ట సమయం లేకుండా తన రాశిని మారుస్తుంది. దేశం మరియు ప్రపంచాన్ని ఒకే విధంగా ప్రభావితం చేస్తుంది. దాని ప్రభావం ఫలితంగా ఇది ప్రజల జీవితాలను ప్రభావితం చేస్తుంది. 2024 ఆ ప్రభావం మంచి లేదా చెడు కావచ్చు. రాహు అమావాస్య 1, ఇది ప్రతి 18 సంవత్సరాలకు రాశిని మారుస్తుంది. జూలై 4, 2024న రాహువు శనికి ఉత్తరాన ఉన్న భాద్రపద రాశిలోకి ప్రవేశిస్తాడు. అటువంటి పరిస్థితిలో కొన్ని రాశిచక్రాలు ప్రజల జీవితాలపై గొప్ప ప్రభావాన్ని చూపుతాయి. ఫలితంగా ఇది ప్రజల జీవితాల్లో పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. కెరీర్ మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ఏ రాశి మార్పులు ప్రజల జీవితాలపై తీవ్ర ప్రభావం చూపుతాయో చూద్దాం. కెరీర్లో పెద్ద మెరుగుదల, అనేక రకాల అభివృద్ధి, ప్రమోషన్, జీతాల పెరుగుదల ఉండవచ్చు. వ్యాపారంలో పెద్ద మెరుగుదల ఉంటుంది. కార్యాలయంలో కొత్త అనుభవాన్ని పొందుతారు. వృషభం, ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. మీరు కొత్త ఆస్తిని పొందవచ్చు. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక లావాదేవీలు పెరగవచ్చు. ఇప్పుడు మీరు ప్రయాణం చేయగలుగుతారు. ప్రజలు మనశ్శాంతిని పొందుతారు. ఈ సమయంలో జీవితంలోని వివిధ సమస్యలు పరిష్కారమవుతాయి. కుంభం, కుంభరాశి వారికి మంచి సమయం. తెలివితేటలు మరియు నైపుణ్యాన్ని ఉపయోగించడం ద్వారా మీరు మెరుగుపరచవచ్చు. వ్యాపారానికి వివిధ అవకాశాలు ఉన్నాయి. కార్యాలయంలో వివిధ లక్షణాలు ఏర్పడతాయి. మీరు కార్యాలయంలో సహోద్యోగులు, ఉన్నతాధికారుల నుండి గౌరవాన్ని పొందుతారు. ఈ సమయంలో మీరు విదేశాలలో ఉద్యోగావకాశాలు పొందుతారు. కుంభం, ఆదాయం పెరుగుతుంది. డబ్బు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. ఈ సమయంలో ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. మీరు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపబోతున్నారు. మీరు మానసిక ప్రశాంతతను ఆస్వాదించవచ్చు. తుల, జీవితం ప్రజలకు చాలా బాగుంటుంది. మీకు ఊహించని ధనం వస్తుంది. ఫలితంగా కొన్ని రాసుల వారి జీవితంలోకి చాలా డబ్బు రాబోతోంది. ఇంటికి చాలా డబ్బు వస్తుంది. ప్రజలు ఇల్లు కొనుగోలు చేయవచ్చు. తుల కొత్త జీవితాన్ని నిర్మించుకోవడానికి సహకరిస్తుంది. కెరీర్లో మునుపటి కంటే పెద్ద మెరుగుదల ఉండవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.